ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనమే సృష్టిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారు. ఈరోజు తెలుగు రాష్ట్రాలనే కాకుండా దేశవ్యాప్తంగా pawan kalyan గారి పేరు మారుమోగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఢిల్లీ పర్యటన తర్వాత pawan kalyan గారు దూకుడుగా వ్యవహరిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇటీవలే కాకినాడలో బియ్యం అక్రమ రవాణా గురించి ఎన్నికల ప్రచారంలోనూ పవన్ ప్రస్తావించారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జూలై నెలలోనే పౌర సరఫరాల శాఖ మంత్రి మనోహర్ కాకినాడలో అక్రమ బియ్యం రవాణా గుర్తించారు. సిఐడి విచారణకు ఆదేశిస్తామని ప్రకటించారు. కానీ ఇప్పటికీ ఆ నిర్ణయం అమలు కాలేదు. ఇక ఇప్పుడు పవన్ కాకినాడకు రావడం, బియ్యం రవాణా చేస్తున్న షిప్ని పరిశీలించే ప్రయత్నం జరిగింది. తనను అడ్డుకుంటున్నారంటూ పవన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ సమయంలోనే సీజ్ the ship అంటూ ఆదేశించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతుండగా దీనిపై రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా ఎం Venkaiah Naidu గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, pawan kalyan గారు ఈరోజు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా దేశవ్యాప్త రాజకీయాల్లో కూడా మారుమోగుతున్నారు. నా ఇన్నేళ్ల రాజకీయ జీవితంలో pawan kalyan గారు లాంటి గట్స్ ఉన్న లీడర్ని నేను ఎప్పుడూ చూడలేదు. సీజ్ the ship అనే డైలాగ్ బాగా వైరల్ అయింది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Venkaiah Naidu గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు సోమవారం పోర్టు నుంచి బియ్యం తరలింపుపై ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, Deputy CM Pawan Kalyan గారు చర్చించిన సంగతి మనకందరికీ తెలిసిందే.